నమస్తే, మీరు చూస్తున్న Telangana nineteen T V గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం. సాక్షి దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం. ఇక నేటి నుంచి ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ పద్దెనిమిదవ సీజన్ నేటితో తెరలేవనుంది. తొలి మ్యాచ్ లో defending champion Kolkata Knight Riders తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడుతుంది. టోర్నీలో భాగంగా మొత్తం డెబ్బై మూడు మ్యాచ్లు జరుగుతాయి. మే ఇరవై ఐదున కోల్కతాలో ఫైనల్ జరుగుతుంది. అదేవిధంగా బడ్జెట్ పై సభ బదులు శాసనసభలో బడ్జెట్ పై హరీష్ రావు భట్టి మధ్య మాటల యుద్ధం. అదేవిధంగా పేపర్లు తారుమారు. వికారాబాద్ జిల్లా తాడూరులో సంస్కృతం బదులుగా తెలుగు ప్రశ్నపత్రం, మంచిర్యాలలో తెలుగు బదులుగా హిందీ ప్రశ్నపత్రం, ఇక వాట్సాప్ లో చక్కర్ కొట్టిన తెలుగు ప్రశ్నపత్రం. ఇక నల్గొండ జిల్లా శాలిగౌరంలో వెలుగులోకి వచ్చిన ఘటన ఇక గందరగోళం సృష్టించడానికి వాట్సాప్ ప్రచారం చేశారు. పాఠశాల విద్యా డైరెక్టర్ ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన పదవ తరగతి పరీక్షలు తొంభై తొమ్మిది పాయింట్ అరవై ఏడు శాతం హాజరు. ఇక మండు వేసవిలో ముంచెత్తిన వాన, రాష్ట్రంలోని వివిధ జిల్లాలలో ఈదురుగాలతో వడగల వాన, వందల ఎకరాలలో దెబ్బతిన్న వరి, మొక్కజొన్న, మామిడి పంటలు. ఇక ఆసిఫాబాద్ కాగజ్ నగర్లో గోడకులు మృత్యుమూర్తి, తగిన గరిష్ట ఉష్ణోగ్రతలు, మరో రెండు రోజులు వానలు కురవచ్చన్న వాతావరణ శాఖ. ఈ పద్నాలుగు వేల మంది అధ్యాపకులు, అరవై లక్షల పేపర్లు నేటి నుంచి ప్రారంభం కానున్న ఇంటర్మీడియట్ సమాధాన ప్రశ్న పత్రాల మూల్యాంకనం. ఈ పంతొమ్మిది స్పాట్ వాల్యుయేషన్ కేంద్రాలు నెల రోజుల్లో ప్రక్రియ పూర్తి చేసేందుకు ఏర్పాట్లు. ఏప్రిల్ చివరి వారంలో కంప్యూటీకరణ, మే మొదటి వారంలో ఫలితాలు. అదేవిధంగా చూద్దాం, అప్పుల ఊపిలో అన్నదాత ఆవు వచ్చి రక్షించింది. అదేవిధంగా చూద్దాం వెలుగు వెలుగు దినపత్రిక ప్రధాన ప్రధాన వార్తలు చూద్దాం ఒకసారి. ఇక చెడగొట్టు వానలతో పంటలు ఆగమాగం. ఇక రాష్ట్రంలోని పలు జిల్లాలలో శుక్రవారం వర్షం దంచికొట్టింది. ఎదురుగాలులతో కూడిన వడగళ్ల వాన పంటలను ఆగం చేసింది. చేతికొచ్చిన పంట చేనులో నేల కొరిగింది. ఇప్పటికే మార్కెట్లోకి వచ్చిన వడ్లు మక్కలు తడిసి ముద్దాయి. కరీంనగర్ జిల్లా చొప్పదండి లో కురిసిన భారీ వర్షానికి వారి వ్యవసాయ మార్కెట్లో మక్కలు ఇలా వరదలు కొట్టుకుపోయాయి. మనం ప్రధానంగా చూస్తున్నాం. అదేవిధంగా చూద్దాం, కరెంటు ఛార్జీల పెంపు లేనట్టే వారి ఇచ్చిన డిస్కంలో రెవెన్యూ లోటును భరించేందుకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. అదేవిధంగా ఆన్లైన్ బెట్టింగ్ మరో యువకుడు బలి, పది లక్షల వరకు పైగా అప్పు చేసిన యువకుడు తీర్చే మార్గం కనిపించకపోవడంతో సూసైడ్. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఘటన, మృతుడి వారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు. అదేవిధంగా చూద్దాం, చెన్నై వెళ్ళిన సీఎం రేవంత్ రెడ్డి లిమిటేషన్ పై నేడు ఆల్ పార్టీ మీటింగ్ కు హాజరు. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ కూడా. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పాల్గొనున్న కేటీఆర్. అదేవిధంగా చూద్దాం. ఇక నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణ వార్తలు చూద్దాం. ఇక వాలిన చేను కూలిన రైతు. ఇక మనకు మెయిన్ హెడ్డింగ్ వచ్చింది ఒకసారి. అదేవిధంగా చూద్దాం, ఇటు ఎండి అటు తడిసి. ఇక మనం ప్రధానంగా ఇక్కడ వచ్చింది చూద్దాం ఒకసారి. తెలంగాణలో ఓవైపు వరి పంట కోతలకు సిద్ధమవుతుండగా మరోవైపు నీళ్ళ కొరత చివరి తడులను నీరందించ నీరందడం లేదు.